అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి కన్యా రాశి ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా బృహస్పతి భాగ్యం మరియు దశమ స్థానాల్లో అనుకూలంగా సంచరించడం. అలాగే కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆరు మరియు కళత్ర స్థానం అంటే శత్రుస్థానం కళత్ర స్థానంలో శని సంచారం అనుకూలంగా ఉండడం. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం రాహు కేతువులు కూడా విశేషించి కేతువు జన్మరాశి నుండి మారి వ్యయంలోకి ఆరు రాహు ఆరో స్థానంలోకి సంచరించడం చేత కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్పుతో పాటు శుభ ఫలితాలు ఇస్తుంది. కన్యా రాశి వారికి గత కొన్ని సంవత్సరాలుగా ఏవైతే పనులన్నీ ఆలస్యం అవడం, పనుల్లో చికాకులు చిరాకులు వంటివి ఏవైతే కలుగుతున్నాయో ఆ ఆలస్యాలు చికాకుల నుంచి బయటకు వస్తారు. కన్యారాశి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి ఉంది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్లు శుభ ఫలితాలను ఇస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కన్యారాశి వ్యాపారస్తులకి శుభ మరియు సత్ఫలితాలు ఇస్తుంది. మీకు ఉన్న అప్పుల బాధలు చాలా మందికి తీరు తీరిపోతాయి ఈ సంవత్సరం. అయితే కన్యారాశి వారు ఖర్చులు మాత్రం కొంచెం నియంత్రించుకోవాలి. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మార్పు తెచ్చి శుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా కన్యారాశికి ద్వితీయ అర్ధం ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. మీ ఏప్రిల్ మే నుండి కన్యారాశికి ఈ సంవత్సరం బాగా శుభ ఫలితాలను ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కన్యారాశి విద్యార్థులకి సత్ఫలితాలు విజయాలను పొందేటువంటి సంవత్సరం. కన్యారాశి రైతాంగానికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి, పెట్టుబడి వస్తుంది మీకు. కన్యారాశి వ్యాపారస్తులకి జయం కలిగేటువంటి సంవత్సరం. కన్యారాశి స్త్రీలకి కుటుంబంలో కొంత సమస్యలు మాత్రం వేధిస్తాయి. ఆరోగ్యంలో కొంత పురోగమనం, అంటే ఆరోగ్యంలో మీకు కొంత అనుకూలమైనటువంటి ఆరోగ్యం, శుభ ఫలితాలు కలిగేటువంటి స్థితి మాత్రం కనపడుతుంది. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కన్యా రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి స్పష్టంగా గోచారపరంగా కనపడుతుంది. కన్యా రాశికి విశేషించి గురుబలం కొంత దశమంలో ఉండడం చేత ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు కొంత, ఇబ్బంది మాత్రం పెడతాయి. అయితే కన్యా రాశి వారికి గవర్నమెంట్లో ఉన్నటువంటి వారికి పవర్ పొజిషన్ వంటివి మంచి స్థితి కలగడం, ఉన్నత పదవుల్లో మీరు ఉన్నతమైనటువంటి పేరు స్థితి వంటివి కలిగేటువంటి స్థితి ఉన్నది. రెండు వేల ఇరవై సంవత్సరంలో కన్యా రాశి వారు శుభకార్యాలు పాల్గొనడం, శుభకార్యాల్లో శుభ ఫలితాలను పొందడం వంటివి, గృహారంభ గృహప్రవేశాలు కావచ్చు, వివాహాది శుభకార్యాల్లో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం కనబడబోతున్నాయి. కన్యా రాశి వారు మరింత శుభ ఫలితాలు రెండు వేల ఇరవై సంవత్సరంలో పొందాలి అనుకుంటే మీరు విశేషంగా దక్షిణామూర్తిని, బుధవారం రోజు శ్రీ మహావిష్ణువుని, ఆదివారం రోజు ఆదిత్య హృదయం వంటి పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలని పొందగలరని తెలియజేస్తున్నాను.